Hello friends, welcome back to our channel. భారతదేశం రక్షణ రంగంలో మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళుతున్నప్పటికీ ఫ్రాన్స్, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాతో భవిష్యత్తు స్వదేశీ ఫైటర్ జెట్ ప్రాజెక్టుల కోసం ఇంజన్ల తయారీపై భారత కీలక చర్చలు జరుపుతోంది. లైట్ కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్ MK2 తయారీకి వినియోగించే జనరల్ ఎలక్ట్రిక్ ఇంజన్ల కోసం అమెరికాతో చర్చలు జరుగుతున్నాయి. అధునాతన మీడియం కాంబాక్ట్ ఎయిర్క్రాఫ్ట్ కోసం హై పవర్ ఇంజన్ కోసం ఫ్రాన్స్తో చర్చలు జరుగుతున్నాయి. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం కింద భారత్లోనే భవిష్యత్ యుద్ధ విమానాలను తయారు చేయాలని చూస్తున్నందున ఈ ఇంజన్లు భారతదేశానికి చాలా కీలకమని అధికారులు తెలిపారు. లైట్ ఎయిర్క్రాఫ్ట్ MK2 2028 నాటికి ఇండక్షన్కు సిద్ధంగా ఉంటుందని అంచనా వేయబడింది. అయితే అడ్వాన్స్డ్ మీడియం కాంబాక్ట్ ఎయిర్క్రాఫ్ట్ మొదటి విమానానికి 7 సంవత్సరాలు పట్టొచ్చు, ఇండక్షన్కి 10 ఏళ్లు పట్టొచ్చు. ప్రధాని నరేంద్ర మోదీ మరోసారి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాను సందర్శించాల్సి ఉంది. ఆ తర్వాత ఫ్రాన్స్ సందర్శిస్తారు మోదీ. రెండు జెట్ ఇంజన్ల పనితీరు, అలాగే ధరకు సంబంధించిన అంశాలను, సాంకేతికత, తయారీని బదిలీ చేసే పరిధిని భారత్ పరిశీలిస్తోంది. Light combat aircraft Tejas MK2, అధునాతన మీడియం కాంబాక్ట్ ఎయిర్క్రాఫ్ట్ అనేవి రెండు ప్రధాన యుద్ధ విమానాలు. ప్రాజెక్టులు ప్రస్తుతం భారత్లో కొనసాగుతున్నాయి. భారతదేశం 114 మల్టీ రోల్ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్లను తయారు చేసే ప్రణాళికలను కలిగి ఉంది. మొదటిసారిగా విదేశీ రక్షణ సంస్థల భాగస్వామ్యంతో భారత ఫైటర్ జెట్లను తయారు చేస్తోంది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తన మొదటి తేలికపాటి యుద్ధ విమానం తేజస్ MK1Jను వచ్చే జూలైలో భారత వైమానిక దళానికి అందజేయనుంది. మొదటి విమానం మార్చిలో తయారు చేశారు. అప్పటి నుంచి ఇంటిగ్రేషన్ ట్రయల్స్ కొనసాగుతున్నాయి. అంటే వివిధ పరికరాలు, ఆయుధాలను అమర్చడం ద్వారా దీన్ని పరీక్షిస్తున్నారు. జూలై నాటికి అన్ని ట్రయల్స్ పూర్తవుతాయని భావిస్తున్నారు. భారత వైమానిక దళం 83 తేజస్ MK1J ఆర్డర్ను HALకు ఇచ్చింది. 48,000 కోట్లు ఖర్చు వెచ్చించింది. వైమానిక దళం ఇప్పుడు మరో 97 తేజస్లను ఆర్డర్ చేయడానికి ప్లాన్ చేస్తోంది. ఈ ఫైటర్ జెట్ తేజస్ MK1 తరహాలో ఉన్నప్పటికీ ఇందులో కొన్ని మార్పులు చేశారు. అత్యాధునిక ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్, అద్భుతమైన AESA radar, self protection jammer, radar warning receiver వంటి వాటిని అమర్చారు. ఇది కాకుండా కూడా ఇన్స్టాల్ చేయొచ్చు. గంటకు మార్క్ 1J మునుపటి వేరియంట్ కంటే కొంచెం తేలికగా ఉంటుంది, కానీ అది పరిమాణంలో సమానంగా ఉంటుంది. అంటే 43.4 అడుగుల పొడవు, 14.5 అడుగుల ఎత్తు. గరిష్టంగా గంటకు 2200 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. పోరాట పరిధి 739 కిలోమీటర్లు. మార్గం ద్వారా దాని ఫెర్రీ పరిధి 3000 కిలోమీటర్లు. ఈ విమానం గరిష్టంగా 50,000 అడుగుల ఎత్తుకు చేరుకోగలదు. ఇందులో మొత్తం 9 హార్డ్ పాయింట్లు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.